నమస్తే, SR7TV news కి స్వాగతం. రేణిగుంట రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం కారణంగా ఇల్లు కోల్పోయిన 51 కుటుంబాలకు అధికారికంగా ఇళ్ల పట్టాలను ప్రభుత్వం వారి చేత పంపిణీ చేశారు. రేణిగుంట ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. దీనికోసం మొత్తం 2.5 ఎకరాల స్థలం కేటాయించగా, ఒక ఎకరాకు సుమారు 2.5 కోట్ల విలువ ఉన్న భూమిని ప్రభుత్వం కేటాయించినట్లు ఆయన పేర్కొన్నారు. ఇచ్చిన హామీని పేదలకు న్యాయం చేయడమే ప్రభుత్వ ధ్యేయమని సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. సిబిడి కాలనీలో సమీపంలో కేటాయించిన ఈ స్థలంలో రోడ్లు, డ్రైనేజీ, నీరు, విద్యుత్ వంటి మౌలిక వసతులు వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ ప్రక్రియను తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి సమన్వయం చేశారన్నారు. ఈ ప్రక్రియను తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి సమన్వయం చేశారన్నారు. లబ్ధిదారులు ఇళ్ల పట్టాలు పొందడంలో ఆనందం వ్యక్తం చేశారు. కాలనీని మోడల్ కాలనీగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఉంది, ఇవన్నీ కొట్టేస్తా ఉంటారంటే, లేదు లేదు నేను ఆపుతానని చెప్పాను. అయిన తర్వాత కొన్ని రోజులు ఆపినాం. తర్వాత రైల్వే రైతు వచ్చింది, అంతా అయింది. తర్వాత ఒక రోజు వచ్చినాడు, ఎట్టా కొట్టేస్తున్నారు, దానికి ఎట్ట చేయాలా, ఏం చేయాలా, గవర్నమెంట్ నుంచి కాంపెన్సేషన్ వస్తుందా రాదా, పాత గవర్నమెంట్ చూస్తే ఈ రకంగా దొంగ పట్టాలు అందించేసింది స్వామి, మాకు పట్టాలు ఎట్టా అవి ఇవి అని చెప్పాడు. లేదయ్యా ఎట్టోటి చేసి నీకు పట్టాలు ఇప్పిస్తాను అని మా రోజు మాట ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయన భలే తమాషకు ఒక మాట అన్నాడు, నేను పొద్దున్న లేస్తే రైలు సౌండ్ వినపడకపోతే నా నిద్ర పట్టదు స్వామి, నాకు రైలు సౌండ్ వినపడకపోతే నిద్ర పట్టదు, లేదా బయటికి పోయిన ఇమీడియట్ పక్కన రైలు స్టేషన్ పోవాలా, కాబట్టి నాకు చుట్టుపక్కలే కావాలని. సరే అని ఎంత ఎత్తినా సరే చుట్టుపక్కల ఈ ల్యాండ్ తప్ప నాకేమి కనిపించలే. ఎందుకంటే అది కూడా వాల్యుబుల్ ల్యాండ్, దానికి రెండింతలు మూడింతలు చేస్తుంది ఈ ల్యాండ్. ఇది బయట ఒకవేళ ఇది అమ్ముకోనికి పోతే ఎకరా 7-8 కోట్లు ఎకరా ఇక్కడ. అట్టా ల్యాండ్ మనం మాట్లాడుకొని కాటన్ మిల్లుతో తెచ్చుకొని వాళ్ళు ఢిల్లీతో మాట్లాడుకొని కలెక్టర్తో మాట్లాడి ఆర్డీఓతో మాట్లాడుకొని, అంటే కొద్దిగా టైం పట్టినా మీ అందరికి కూడా మీ పిల్లలకి మంచి ఆస్తి మిగిలేటట్టు ఒక్కొక్క మనిషికి 3 సెంట్ల భూమి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో ఈరోజు గర్వంగా చెప్తున్నా, శ్రీకాళహస్తిలో రేణిగుంటలో 3 సెంట్ల భూమి ఇచ్చేది ఇదే మొదటి ప్రభావం రాష్ట్రంలో. కుప్పంలో కూడా ఇలా ఇదే మొదటిసారి 3 సెంట్ల భూమి ఇస్తాం. దీంట్లో 2,20,00,000 పెట్టి ఒక ఎకరా కొన్నాం, 5,50,000 అయింది. దీనికి మొత్తం కలిపి 51 ప్లాట్లు చేసినాం. దాంట్లో 3 సెంట్ల లెక్కన ఒక్కొక్క ప్లాట్ చేసాం. దాని తర్వాత గుడికి, మన కాలనీ గుడి ఉండాలి కదా, అందుకోసం తనీకి ఒక 3 సెంట్ల భూమి పెట్టించినాం. దాని తర్వాత అంగన్వాడీ స్కూల్, మన చిన్న చిన్న పిల్లకాయలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా సరిపోయేటట్టు ఒక 14 సెంట్ల భూమి, ఎందుకంటే చిన్న భూమి ఉంటే సరిపోదని చెప్పి పెద్ద భూమి పెడతారు, రేపు పొద్దున పెద్ద పిల్లలు పెద్ద స్కూల్ కూడా ఉండాలిగా, అందుకోసం సపరేట్గా తనీగా వెనకాల 14 సెంట్ల భూమి దీంట్లోనే పెట్టించాం. అట్లనే 17 ప్లాట్లు ఎస్టీలకి, బీసీలకి 21 ప్లాట్లు మొత్తానికి అటు ఇటు పెట్టుకొని బ్రహ్మాండంగా దీన్ని తీర్చిదిద్దారని చెప్పి తెలియజేసుకున్నాను. అట్నే ముందుగా మిమ్మల్ని అందరినీ క్షమాపణ కోరుతున్నాను, ఎందుకంటే కొద్దిగా ఆలస్యం అయింది, కానీ మనకి న్యాయం జరిగింది. మీ అందరికి కూడా నేను ఏ రోజైతే మాట ఇచ్చానో నేను చెప్పా, నేను మాట తప్పే వ్యక్తిని కాదా, బొజ్జల గోపాల్ కొడుకుని చేస్తానంటే మా పెద్ద చేపట్టుకొని నాకు నమ్మకం ఉంది. ఆ రోజు కూడా మిమ్మల్ని ఖాళీ చేస్తుంటే కూడా నేనే పట్టుబట్టించి ఆ రోజు ఆపించి చేసి కలెక్టర్ ఆర్డీఓతో మాట్లాడి రెంట్ కూడా మీకు ఇప్పించా. మీకు గుర్తుందా లేదా? ఆ రోజు అందరికీ ఉన్న ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి వాళ్ళందరూ రెంట్ ఇప్పించాం. దాని తర్వాత బియ్యాలు, ఉప్పులు, పప్పులు అన్ని కూడా ఇప్పడం జరిగింది. ఈ రోజు మళ్ళా నేను మాటిస్తాను, ఇదంతా కాలనీ. ఈరోజు రేణిగుంటలో ఎక్కడైతే రైల్వే ట్రాక్ పోతుందని చెప్పి మరి నిరుపేద వాళ్ళ ఇల్లు కొట్టేసి అక్కడ రైల్వే ట్రాక్ పడ్డదో దానికి కాంపన్సేషన్గా మరి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ల్యాండ్ కాళహస్తిలోనే మెయిన్ రోడ్డు పైన సిబిడి కాలనీ దగ్గర దగ్గర 51 మందికి 3 సెంట్ల లెక్కన ప్రతి పేదవాడికి ప్లాట్లు ఇచ్చాం. 3 సెంట్లు పెట్టి అంగన్వాడీ స్కూల్ ప్రెమిసెస్ వదిలాం. దగ్గర దగ్గర 20 సెంట్లతోని మరి అక్కడ 20 సెంట్లు 18 సెంట్లతోని అంగన్వాడీ స్కూలు, 3 సెంట్లతోని గుడి కోసం వదిలిపెట్టడం జరిగింది. అట్లనే వారం రోజుల్లో బోరేస్తూ ఉన్నాం. దీని ఒక మోడల్ కాలనీ లాగా తీర్చిదిద్దే ప్రక్రియ ఈరోజు చేపట్టాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. 2,28,00,000 పెట్టి పర్ ఏకర్ కొనడం జరిగింది. 2 ఎకరాల 2.5 crores per acre లెక్కన 2 ఎకరా కొనడం జరిగింది. పేదవాళ్ళకి ఈరోజు పట్టాలు పంచాం. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఒక్కొక్క మనిషికి 30 లక్షలు ఇచ్చినట్టు లెక్క ఈరోజు. సో చంద్రబాబు నాయుడు గారు కూటమి ఆలోచన ఏంటంటే పేదవాడైనా సరే 3 సెంట్ల భూమి వల్ల తప్పకుండా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో మంచి దృక్పథంతో ముందుకు పోతూ ఉన్నాం. అట్లనే ఇంత ముందర కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇక్కడ ఉన్న పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అంతా దొంగ పట్టాలు ఇచ్చినాడు. దాంట్లో భాగంగా రాజీవ్ నగర్లో ప్రక్షాళన చేస్తున్నాం. నెక్స్ట్ జనవరిలో అన్ని జగనన్న కాలనీలు ప్రక్షాళన చేస్తాం. అట్నే రేణిగుంటలో కూడా మరి జనవరి నుంచి కూర్చొని ఎవరికైతే పేదవాడికి ఇల్లు లేవో అందరికి కూడా మరి 3 సెంట్ల భూమి ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాను. Thank you, thank you.